జై జగన్, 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 జై జగన్. ఫీజు పోరు ఉన్నప్పుడు జయప్రదం చేద్దాం చేయండి. ఫీజు పోరు జయప్రదం చేద్దాం. పోరు జయప్రదం చేద్దాం. ఫీజు పోరు జయప్రదం చేస్తాం. ఫీజు పోరు జయప్రదం చేస్తాం.
పడ్డ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, బకాయిలు పడ్డ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, తల్లికి వందనం వెంటనే, తల్లికి వందనం వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఈ నెల ఐదవ తేదీ ఫీజు రింబర్స్మెంట్ విషయం పైన పోరుబాటుకు వెంటనే సిద్ధం కావాలి, సిద్ధం కావాలి. ఐదవ తేదీ పోరుబాటు వెంటనే.
పేద విద్యార్థులపై కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు సర్కారు ఈరోజు పేద విద్యార్థుల ఫీజు రింబర్స్మెంటు దీని గురించి ఈరోజు ఫిబ్రవరి ఐదవ తేదీన అనంతపురంలోని కలెక్టర్ ఆఫీస్కు ముట్టడి చేయడానికి ఈరోజు
చిన్న పేపర్.
పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆనాడు దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థులు పెద్ద చదువులు చదవాలని చెప్పేసి ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. అదే బాటలో మన జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి విద్యా దీవెన, వసతి దీవెన అనే పథకాలు తీసుకొచ్చి ఈరోజు పేద పాలిట, పేద విద్యార్థుల పాలిట దేవుడయ్యారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల ఎనిమిది నెలల వచ్చి ఈరోజు నాలుగు త్రైమాసికాలుగా దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు పెట్టారు. అలాగే పదకొండు వందల కోట్ల రూపాయలు కూడా లాడ్జింగ్, బోర్డింగ్ ఫీజులు కూడా పెండింగ్ పెట్టారు. మొత్తంగా దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈరోజు పేద విద్యార్థుల మీద భారం మోపారు. అసలు పరిపాలన కూటమి ప్రభుత్వం పేద విద్యార్థుల మీద వివక్ష చూపుతా ఉందా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వాళ్ళు అడుగుతూ ఉన్నాము. కావున పేద విద్యార్థులను ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోకపోతే మాకు ఆత్మహత్యలే శరణ్యమని చెప్పేసి విద్యార్థులు కూడా వాపోతున్నారు. కావున విద్యార్థుల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా కోరుతా ఉన్నాం.
నమస్కారం. ఈ విధంగానే ఒకటే చెప్తా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే అధికారంలోకి వచ్చిన వచ్చిన వెంటనే నిధులు, నియామకాలు, పాలన, విద్య, సంక్షేమం అనేటువంటి కళ్ళతో నడవలసింది పోయి మీరు బూటక హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజల నైవంచన చేశారు. ఇప్పటికే ఫీజులు తల్లిదండ్రులకు తల్లిదండ్రులు ఎంతో మంది ఫీజు కట్టలేక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరు ఆ రోజు చెప్పారు, చిన్నపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అరవై వేలు దాకా ఇస్తానని ఊదరగొట్టారు. ఉద్యోగము రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఎక్కడ చూసినా కూడా ఈ రాష్ట్రంలో రైతులు, విద్యార్థులు, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా నైవంచన చేసి అధికారంలోకి రావడం జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేస్తా ఉన్నాము, ఈ యొక్క ఏడు నెలల పాలనలోనే మీరు అత్యధికంగా ఈ రాష్ట్రంలో అవినీతి కుంభకోణాలు ఇరుకోవడము ప్రధానంగా మీరు ఇప్పుడు వినిపిస్తా ఉంది. మీరు అంతా మోసపూరిత వాగ్దానాలు చేసి ఈ రాష్ట్ర ప్రజలను నైవంచన చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ తప్పుదోవ పట్టించడం జరిగింది. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి అవినీ యొక్క విధమైనటువంటి కార్యకలాపాలు చేసుకుంటా రాష్ట్ర ప్రజలను నైవంచన చేసుకుంటూ పోతే రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరికనే ఉండదు, ఉండబోదు. వెంటనే ఉద్యమ రూపంలో నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా అవుతా ఉన్నాము అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.